యోహాను సువార్త పన్నెండవ అధ్యాయములో పదమూడవ వచనం దగ్గర నుంచి నేను చదువుతాను. ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఆయనను ఎదుర్కొనబోయి, జయము, ప్రభు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవాది దేవుడు గాడిద మీద కూర్చుని ఒలీవ కొండ నుండి యెరూషలేము వరకు ఆ గాడిద మీద ఊరేగుతూ వస్తాడు. సందర్భం అది. ఊరేగడము అనేది ఆయన ఉద్దేశం కాదు, గాడిదను ఎక్కి రావడం అనేది ఆయన ఉద్దేశము. కానీ అక్కడున్న ప్రజలు మాత్రం అది ఒక ఊరేగింపుగా వారికి దేవుని మీద ఉన్న ప్రేమను, భక్తిని, అభిమానాన్ని చాటుకున్నారు. వాళ్ళు ఎలా చాటుకున్నారు? ప్రభువు గాడిద మీద ఎక్కి వస్తుంటే ఆ గాడిద యొక్క కాళ్ళు నేల మీద నడవకుండా వారి దగ్గరున్న వస్త్రాలు పరిచారు. ఆ ప్రాంతంలో ఎక్కువగా ఉండే ఆ ఖర్జూరపు మట్టలు తెచ్చివేశారు, చెట్ల కొమ్మలు తెచ్చి అక్కడ పరిచారు. పరచడమే కాకుండా ఆ ప్రజలందరూ కూడా ఈయన ఒంటరిగా బయలుదేరితే శిష్యులతో పాటుగా ప్రజలందరూ ఈయన వెంబడించారు. వెంబడించి ఆయనకి జయ జయ ధ్వజములతో, ధ్వనులతో ప్రభువుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఏమని, జయము ప్రభు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని యోహాను సువార్త రాయబడిన ప్రకారముగా, అలాగే మా మార్కు సువార్త పదకొండు ఒకటిలో రాయబడి ఉంది, మత్తయి సువార్త ఇరవై ఒకటి ఒకటిలో కూడా దీని గురించి వ్రాయబడి ఉంది. ప్రజలందరూ కూడా ప్రభువుని మహిమపరుస్తూ, ప్రభువుని ఘనపరుస్తూ, ఆ గాడిద మీద ప్రభువుని ఊరేగిస్తూ యెరూషలేము వరకు వారు వచ్చారు. అసలు గాడిద ఎందుకు ఎక్కాలి యేసు ప్రభు అనే దాని గురించి ఒకసారి మనం చూస్తే, యేసు ప్రభు గాడిద ఎందుకు ఎక్కాలి? గుర్రం ఎక్కొచ్చు కదా, గుర్రం మీద రావచ్చు కదా అని ఒకసారి మనం ఆలోచన చేస్తే, యేసు ప్రభు గాడిద ఎక్కడానికి ఎక్కే పరిస్థితులు ఏమిటంటే, యేసు ప్రభు యూదుడు, యూదా గోత్రంలో జన్మించాడు ఆయన. యూదులకు గాడిద మీద రావడం అంటే సమాధానకరమైనటువంటి పరిస్థితులకు సూచనగా గాడిదనెక్కుతారు వాళ్ళు. సమాధానకరంగా ఉండాలి అనే ఉద్దేశంతో గాడిద ఎక్కుతారు వాళ్ళు.
గాడిదను ఎక్కిన వారు ఎవరున్నారు, గాడిద ఎక్క ఎందుకు ఎక్కుతారు అనే విషయం గురించి ఒకసారి మనము బైబిల్ గ్రంథంలో పరిశీలన చేస్తే న్యాయాధిపతుల గ్రంథము ఐదవ అధ్యాయము పదో వచనం ఒకసారి చూద్దాం. తెల్ల గాడిదల నెక్కువారులారా, తివాసుల మీద కూర్చుండు వారులారా, త్రోవలో నడుచువారులారా, ఈ సంగతి ప్రకటించుడి. ఇక్కడ చెప్తున్నాడు దేవుడు ఏమని? తెల్ల గాడిదలను ఎక్కువారులారా. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఆ రోజుల్లో తెల్ల గాడిదలు ఎక్కేవారు అని మనకు అర్థమవుతుంది కదా. ఎస్, ఆ సందర్భంలో జయము కూడా లభించిందని అర్థమవుతుంది కదా మీకు. అంటే గాడిదని ఎక్కి వెళితే సమాధానానికి, జయ జయ జయానికి ఒక సూచనగా, సమాధానకరమైనటువంటి అనుకూలమైన పరిస్థితులకు మనకు ఒక సూచనగా గాడిదను ఎక్కిన వారి పట్ల ఉంటుందని మనకు అర్థమవుతుంది. ఇంకొకసారి గాడిద ఎక్కిన వారు ఎవరున్నారో చూద్దాం. ఒకటవ రాజుల గ్రంథము ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. సొలొమోనును పట్టాభిషిక్తుడిగా చేయడము. ఎవరు చెప్తున్నారు ఈ మాట? సొలొమోను తండ్రి అయినటువంటి దావీదు నలభై సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా ఏలేడు, వృద్ధుడైపోయాడు. వృద్ధుడైపోయిన తర్వాత ఇప్పుడు రాజ్యాన్ని తన కుమారుడికి అప్పగిస్తున్నాడు. ఎవరు ఆ కుమారుడంటే సొలొమోను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సొలొమోనికి పట్టాభిషేకం చేసేటప్పుడు రాజు ఏమని చెప్తున్నాడంటే, రాజు అంటే దావీదు ఏమని చెప్తున్నాడంటే, నా కుమారుడైనటువంటి సొలొమోనుని అభిషేకించడానికి, రాజుగా పట్టాభిషేకం చేయడానికి మీరు దేని మీద తీసుకెళ్తారంటే నా కంచెరగాడిదని ఎక్కించి తీసుకెళ్ళండి. రాజుని పట్టాభిషేకం చేయడానికి దేని మీద తీసుకెళ్తారమ్మా మామూలుగా అయితే చెప్పండి, మీరు చెప్పండి, దేని మీద తీసుకెళ్తారు? రథాల మీద, పెద్ద పెద్ద ఓ ఆర్భాటంగా పెద్ద పెద్ద గుర్రాలు. నలభై సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించినటువంటి దావీదు మహారాజు కుమారుడైనటువంటి సొలొమోనికి రాజుగా పట్టాభిషేకము పట్టాభిషేకము జరుగుతున్న వేళ ఏం ఎక్కెళ్ళాలి? నిజంగా ఏదో పెద్ద ఖరీదైన గుర్రాలో లేకపోతే మంచి మంచి శృంగారించబడిన రథం మీదో తీసుకుని వెళ్ళాలి. కానీ రాజు అంటున్నాడు, రాజు అయినటువంటి దావీదు అంటున్నాడు, అంతట రాజు మీరు మీ ఏలిన వాడినైనా నా సేవకులను పిలుచుకుని నా సేవకులను పిలుచుకుని పోయి నా కుమారుడైన సొలొమోనును నా కంచెరగాడిద మీదకి ఎక్కించి, నా కంచెరగాడిద, నలభై సంవత్సరాలు పరిపాలించినటువంటి దావీదు మహారాజుకి ఒక కంచెరగాడిద ఉంది, దాని మీదే ఆయన ఎక్కేవాడు. నా కంచెరగాడిద మీదకి నా కుమార్, ఆ కంచెరగాడిదను ముట్టుకుంటా కూడా ఎవడో సరిపోడు. ఎందుకని?
రాజుది రాజు చుట్టూ రాజు గాడిదకి ఎంత సెక్యూరిటీ ఉంటుందో తెలుసా మీకు? మామూలుగా ఉండదు. ఎందుకంటే దానికి ఎవడన్నా విషం పెట్టి చంపేస్తాడేమో, లేకపోతే దానికి ఏదైనా విషం పూసేస్తే రాజు దాని మీదకి ఎక్కుతాడు కదా, ఆ విషం రాజు ఎక్కేందుకు. కాబట్టి అలాంటి ప్రమాదాలు జరగకుండా రాజు బ్రతికి ఉండడం కోసము, రాజు వాహనమైనటువంటి కంచెర గాడిద కూడా బ్రతికి ఉండడం కోసము దాని చుట్టూరు చాలా సెక్యూరిటీ ఉంటుంది. అలాంటి గాడిద మీద నా కుమారుని ఎక్కించుకుని గీహోనుకు తీసుకురండి, అక్కడ మీరందరూ కూడా రాజుగా అతన్ని పట్టాభిషేకం చేసి చిరంజీవి అని దీవించండి మీరందరూ కూడా అని ఆజ్ఞాపిస్తాడు. చూడండి, నాతానును అక్కడ ఇశ్రాయేలు మీద రాజుగా అతనికి పట్టాభిషేకము చేసిన తర్వాత మీరు బాకానాదము చేసి రాజైన సొలొమోను చిరంజీవి అగునుగా కానీ ప్రకటన చేయవలెను. అంటే ఒక రాజు పట్టాభిషేకం పొందడానికి ఆ యూదులు తీసుకెళ్లే వాహనం ఏమిటంటే గాడిద. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఇప్పుడు చెప్పండి మీరు, ఈ రెండు విన్న తర్వాత, అంటే న్యాయాధిపతుల గ్రంథంలో ఆ తెల్ల గాడిదలు ఎక్కిన వాళ్ళ గురించి సందర్భం మనం విన్న తర్వాత, దావీదు మహారాజు అయినటువంటి కుమారుడైనటువంటి సొలొమోను పట్టాభిషేకం పొందుకోవడానికి గాడిదని ఎక్కొచ్చిన తర్వాత, ఇప్పుడు కొన్ని వందల సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభు గాడిదని ఎక్కడం అనేది కరెక్ట్ అనే విషయం అంటారా కాదంటారా? ఎందుకంటే ఏ దావీదు కుమారుడా అని అని పిలిపించుకున్నాడో యేసుక్రీస్తు ప్రభువు, ఆ అదే గోత్రంలో పుట్టిన యేసుక్రీస్తు, యూదా గోత్రంలో పుట్టిన యేసుక్రీస్తు ప్రభువు గాడిదని ఎక్కాలా ఎక్కకూడదా? అసలు గాడిదే ఎక్కడం అనేది ఒక ప్రవచనం నెరవేర్పది. గాడిద ఎక్కడం అనేది ఒక ప్రవచనము నెరవేర్పు. దేవుడు ఈజీగానే ఎక్కలేదు గాడిదను. జెకర్యా గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం రాయబడి ఉంటుంది, చదవండి దాన్ని. జెకర్యా గ్రంథము తొమ్మిది తొమ్మిది. సీయోను నివాసులారా ఉల్లస బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా. జెకర్యా అనే అనే ఒక ఆయన ఒక ప్రవక్త, ఆయన ప్రవచిస్తున్నాడు. ఎప్పుడంటే యేసు ప్రభు ఇంకా ఐదు వందల సంవత్సరాలకి పుడతాడు అనగా, అప్పటికి ఇంకా యేసు ప్రభు పుట్టలేదు. ఎప్పుడు పుడతాడంటే జెకర్యా చెప్పిన తర్వాత ఒక ఐదు వందల సంవత్సరాల తర్వాత యేసు ప్రభు పుట్టాడు. కానీ జెకర్యా ఐదు వందల సంవత్సరాలకు ముందే చెప్పేశాడు. ఏమనంటే, ఇదిగో యెరూషలేము నివాసులారా బహుగా సంతోషించండి. యెరూషలేముకి ఒక గుడ్ న్యూస్ చెప్తున్నాడు జెకర్యా. అందుకే యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళాడండి? ఒలీవ కొండల మీ దగ్గర నుండి ఎక్కడికి వెళ్ళాడు? యెరూషలేము పట్టణానికి వెళ్ళాడు.
మరి అదే ప్రవచన నెరవేర్పు అంటే సియోను నివాసులారా, సియోను అన్నా సరే యెరూషలేమనే అర్థం, బహుగా సంతోషించండి. యెరూషలేము వాసులారా ఉల్లాసంగా ఉండండి. అంటే ఇప్పుడు మీకు నేను ఒక మాట చెప్తున్నాను, ఈ మట్టలాదివారం అంటే మనకి ఏ ఎలాంటి ఎలా ఉండమని చెప్పే సందర్భం ఇది. సంతోషంగా ఉండమని చెప్పే సందర్భం, ఉల్లాసంగా ఉండమని చెప్పే సందర్భం. మరి ఇలాంటి సందర్భం సంవత్సరానికి ఒకసారి దొరుకుతుందంటే మనం పొందుకోవాలా వదిలేయాలా? ఈవేళ పొందుకోకపోతే మళ్ళా సంవత్సరం వరకు ఇది దొరకదు. ఒక అదృష్టాన్ని వదిలేసుకున్నట్లే లెక్క. కాబట్టి ఈరోజు ఎలాంటి రోజు అంటే, యెరూషలేము వాసులారా మీరు సంతోషంగా ఉండండి, ఉత్సాహంగా ఉండండి, ఉల్లాసంగా ఉండండి. ఎందుకంటే మీ రాజు ఎవరు? మన రాజు యేసు ప్రభు. మీ రాజు ఆయన నీతిపరుడు, ప్రజలందరికీ రక్షణ ఇచ్చేవాడు, అలాగే ఆయన హెచ్చించుకోడు, దీనుడుగా ఉంటాడు. ఆయన గాడిదను గాడిద పిల్లను ఎక్కి మీ యొద్దకు వచ్చుచున్నాడు. ఎవరి యొద్దకి? నా యొద్దకు వస్తున్నాడు, నీ యొద్దకు వస్తున్నాడు, మన యొద్దకు వస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఈ రోజున మనం ఇక్కడ ఎందుకున్నామంటే ఈరోజు యేసయ్య మన దగ్గరికి వస్తున్నాడు. పొందుకున్న వాళ్ళు ధన్యులు, చూచిన కన్నులు పండగ, చూడని కన్నులు దండగ. ఈరోజు అనవసరంగా దేవుడిచ్చినటువంటి మహిమను, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని దేవుడే మన దగ్గరికి వస్తే వాళ్ళు పొందుకోలేకపోతున్నారు. అదే చెప్తున్నాను నేను, అదృష్టం అన్నిసార్లు రాదు. ఎన్నిసార్లు వస్తుంది అదృష్టం? ఒకసారి వస్తుంది. అప్పుడే మనం అలర్ట్గా తలుపు తీయాలి. యేసు ప్రభు ఈరోజు మన దగ్గర ఈజీగా వస్తున్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల బేతెస్దా కోనేరు దగ్గర పడున్నాడు ఒక రోగి. వాడికంటే వెనకాల వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారు? బాగుపడిపోతున్నారు. ఎట్టి వ్యాధిగ్రస్తులైనా ఇంటికి వెళ్ళిపోతున్నారు. అతను మాత్రం అక్కడే ముప్పై ఎనిమిది సంవత్సరాలు పడి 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 అక్కడే పడిపోయి ఉన్నాడు. వాళ్ళ లైఫ్ ఎంత పోయి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. చివరికి బాగుపడ్డాడు. యేసు ప్రభుకే జాలి కలిగి వచ్చి, ఎవరే బాబు ఇంక నువ్వేం దిగుతారా బాబు, నువ్వు దిగక్కర్లొద్దు, ఇంకా నేను నీ దగ్గరికి వచ్చేసాను కదా, ఇంక నువ్వు దిగక్కర్లొద్దు, నేను రాకపోతే నువ్వు దిగాలి, కాబట్టి నువ్వు నీవు పరిపెట్టుకుని ఇంటికి వెళ్ళిపో. దేవుడు కనికర సంపన్నుడు, బాగు చేసి పంపించేశాడు. కానీ ముప్పై ఎనిమిది సంవత్సరాల లైఫ్ అంతా కూడా వాడు ఏం చేశాడండి?
వాడు ఏమి సాధించలేకుండా ఆ బేతెస్దా కోనేరు దగ్గర మాత్రమే పడి ఉన్నాడు. కానీ వాడు ప్రభు మీద ఆసక్తి కలిగి ఉన్నాడు. అందుకే యేసయ్య దగ్గరికి వచ్చాడు. ఆ ఆ విధంలో వాడిని మెచ్చుకోవచ్చు మనం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య ఇప్పుడు మన దగ్గరికి వస్తున్నాడు. యేసయ్య మన దగ్గరికి వచ్చాడు. ఈరోజు వచ్చిన రోజు మనం ఏం చేయాలండి? పట్టుకోవాలి. ఎప్పుడెప్పుడైతే ఆయా సందర్భాల్లో దేవదూత వచ్చి కోనేరులో కోనేటి బేతెస్దా కోనేటిలో నీళ్లు కదిలించేటప్పుడు ఎవరైతే అలర్ట్గా ఉండి అందులో దూకేశారో వాడు బాగుపడిపోయేవాడు. అక్కడ టోకెన్ సిస్టమ్ లేదు, పాస్ సిస్టమ్ లేదు, ఎమర్జెన్సీ కార్డు సిస్టమ్ లేదు. వెయ్యి రూపాయలు ఇచ్చి విఐపి కార్డు కొనుక్కుని ముందు నేను దిగుతానంటే కుదరదు. ఇప్పుడే వచ్చి అక్కడ నుంచుంటే ఆ క్షణమే దూత వచ్చింది అనుకోండి, వీడు అలర్ట్గా ఉండి వాడు దిగేస్తే వాడు వెళ్ళిపోయేవాడు అంతే. పది సంవత్సరాల కింద వచ్చినవాడు అలర్ట్గా లేకపోతే అక్కడే ఉంటాడు. ఈ క్షణమే ఒక గంట ముందు వచ్చినవాడు మాత్రం దిగేసి వెళ్ళిపోయేవాడు. ఎవరైతే ముందు దూకుతారో వాళ్ళే బాగుపడ్డారు, వెనక ముందు ఏమీ లేదు. కడపటి వారు మొదటి వారు అగుదురు. తెలీదా మీ వాక్యం మీకు? మరి చెప్పరే. అలాగే ఎలర్ట్గా ఉండాలి. దేవుడు ఏ సందర్భంలో మన దగ్గరికి వస్తాడో మనం కాచుకుని ఉండాలి. ఈరోజు దేవుడు మన దగ్గరికి వచ్చాడు, మనం కాచుకుని ఉండాలి. దీనుడై, నీతిపరుడు, రక్షకుడై, దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి మన దగ్గరికి వచ్చాడు. ఇది ప్రవచనం. ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభువు ఐదు వందల సంవత్సరాలకి వస్తాడనగా జకరియా ప్రవక్త ప్రవచించాడు. ఆ ప్రవచనము నెరవేర్చడం కొరకు యేసు ప్రభువు వచ్చాడు, గాడిదనెక్కాడు, యెరూషలేముకు ఊరేగిస్తూ వెళ్ళాడు. ఆ యొక్క సందర్భము జకరియా గ్రంథంలో చెప్పబడినటువంటి ప్రవచనము ఎక్కడ నెరవేరింది? మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనంలో నెరవేరింది. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఒకటవ వచనంలో నెరవేరింది. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల్లో నుంచి కిందకు వస్తే నెరవేరింది. దేవునికి మహిమ కలుగును. ఈ విధంగా ఐదు వందల సంవత్సరాల తర్వాత జకరియా గ్రంథములో చెప్పబడిన ప్రవచనము యేసుక్రీస్తు ప్రభువు ఇక్కడికి వచ్చేలోకి నెరవేరింది. కొత్త నిబంధన టైంలో మార్కు, మత్తయి, యోహాను సువార్తలు నెరవేరబడినట్లుగా రాయబడింది. యేసు ప్రభు దాన్ని నెరవేర్చాడు. ఇప్పుడు కొమ్మలు ఎందుకు వేశారు అనే దాని గురించి ఒకసారి మనం చూద్దాం. దాన్ని కూడా మనం ఒకసారి లేఖనాలు తిరగేస్తే ఒకసారి మళ్ళీ మనం వెనక్కి వెళ్ళిపోదాం. మిమ్మల్ని వెనక్కి కొన్ని వేల సంవత్సరాలు వెనక్కి తీసుకుపోతున్నాను మిమ్మల్ని. లేవి కాండము ఇరవై మూడవ అధ్యాయము నలభై వచనం. దేవుడు ఏం చెప్తున్నాడంటే యూదులకు ఒక నిబంధన ఇచ్చాడు. పర్ణశాల పండుగ అంటారు.
ఏడు రోజులు చేస్తారు. ఏట్లతో చేయాలి? ఏడు రోజులు పండగ చేయాలి యేసు ప్రభువుకి, తండ్రి దేవునికి. మొదటి రోజు దేనితో యేసైనా ఆరాధించాలి? దబ్బ పళ్ళుతోనంట. అర్థమవుతుందా మీకు? మనకి ఇక్కడ దొరుకుతాయి, అవునా? అంజూరపు పళ్ళు కాదు, దబ్బ పళ్ళు మనకు బోళ్ళు ఉంటాయి ఇక్కడ. అలాగని చెప్పి రేపటి తెచ్చేసి పూజ చేసేసకండి. యూదులతో చెప్పాడు, ఇప్పుడు మనతో కాదు అది. సందర్భం చెప్తున్నాను మీకు. దబ్బ పళ్ళు మొదటి రోజున, తర్వాత ఈత మట్టలు. ఇప్పుడు మీరు ఎందుకు తెచ్చారు ఈత మట్టలు ఇవి? ఇందుకే ఇక్కడ రాయబడి ఉంది కదా, అది ఎవరో పెద్దలు పెట్టారు, అది తెస్తున్నారన్నమాట మీరు. ఈత మట్టలు. తర్వాత ఇంకేంటి? గొంజి చెట్ల కొమ్మలు. గొంజి చెట్లు అనేవి ఉంటాయి, వాటి కొమ్మలు కూడా పట్టురండి. తర్వాత కాలవల యొద్ద ఉంటాయంట నిరవంజి చెట్లు ఉంటాయంట, నిరవంజి చెట్లు, ఆ చెట్లు కూడా పట్టురండి. ఏడు దినాలు మీ దేవుడైన యెహోవా సన్నిధిని ఏమనాలి? ఉత్సహించుచుండవలెను. ఉత్సాహంగా ఉండాలి. అర్థమవుతుందా? ఇస్రో దేవుడు అంటే ఉండాలా? ఉత్సాహంగా ఉండాలా? ఉత్సాహంగా ఉండాలి. దేవుని సన్నిధిలో ఆరాధిస్తూ, మహిమపరుస్తూ, ఘనపరుస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ దబ్బ పండ్లతోనూ, ఈత మట్టలతోనూ, గొంజి చెట్ల కొమ్మలతోనూ, నిరవంజి చెట్లతోనూ యేసయ్యను ఆరాధించాలని, తండ్రిని యెహోవా దేవుణ్ణి ఆరాధించమని అప్పుడు చెప్పాడు. అందుకు అవన్నీ దెబ్బపళ్ళు గట్టి ఏమీ పెట్టలేదు. కానీ మన పెద్దలు ఎవరు పెట్టారో మరి ఇలా ఈత కొమ్మలు అంటే అప్పుడు వాళ్ళు ఖర్జూరపు మట్టలతో ఆరాధించేవారు. ఖర్జూరపు మట్టలు ఉండేవి అప్పుడు వాళ్ళకి, అదే ఎక్కువ ఉంటాయి, ఎడారి ప్రాంతం కాబట్టి ఖర్జూరం చెట్లు ఉంటాయి, వాటితో కూడా పెట్టారు. ఖర్జూరం చెట్లు కూడా ఇంచుమించుగా ఈత చెట్టులాగా ఉంటాయి. ఆ ఆ మట్టలు ఇవన్నీ పట్టుకొచ్చి దేవుణ్ణి ఆరాధించాలని అప్పుడు చెప్తే, ఈ ఇప్పుడు ఈ టైంలో కూడా ఎవరో పెట్టారు మనకి ఇలా ఆరాధించాలని. అందుకని మీరందరూ కూడా ఇలా ఈత చెట్లు అవి తెచ్చి పెడతా ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. మనము ఈ ఈత చెట్లు ఇవన్నీ ఎందుకు పెట్టుకుంటారో ఈ వాక్యం ద్వారా మనకి అర్థమవుతుంది. నెక్స్ట్ నేను ముగిస్తాను, ఇంకా త్వర త్వరగానే ఐదు నిమిషాల్లో ముగిస్తాను. సరే, ఇప్పుడు ఈ యొక్క మట్ల ఆదివారం రోజున యేసుక్రీస్తు ప్రభు ఊరేగుతూ ఒలివకొండ నుండి యెరూషలేము గాడిద మీద వెళ్ళి ఉన్నాడు. వెళ్ళి ఆయన ఏం చేశాడంటే లోకాన్ని జయించాడు యేసుక్రీస్తు ప్రభు. అర్థమవుతుందా? శరీరాన్ని జయించాడు యేసుక్రీస్తు ప్రభు అంటే జయ జీవితానికి సాదృశ్యము. సాతాన్ని జయించాడు యేసుక్రీస్తు ప్రభు, మరణాన్ని జయించాడు యేసుక్రీస్తు ప్రభు. ఫస్ట్ దేవుడు లోకాన్ని జయించాడు. మత్తయి సువార్త ఐదు పద్నాలుగు.
ఇంకొకరు శరీరాన్ని జయించారు, గలతీ ఐదు పంతొమ్మిది. ఇంకొకరు గలతీ ఐదు పంతొమ్మిది అండి. నేను లోకమునకు వెలుగై ఉన్నాను, ధర్మశాస్త్రాన్ని కానీ ప్రవక్తల యొక్క ప్రవచనాలు కానీ నేను కొట్టేస్తానని మీరు అనుకోకండి. నెరవేర్చడానికే నేను వాటిని నెరవేర్చడానికి వచ్చాను, కొట్టివేయడానికి ఎంత మాత్రం కూడా రాలేదు. అందుకే ఈ ప్రవచనాన్ని నెరవేరుస్తున్నాను. తర్వాత గలతీ ఐదు పంతొమ్మిది కూడా చూడమ్మా. జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, ఇవన్నీ కూడా చాలా, ఇవన్నీ కూడా శరీర కార్యాలు. వీటినన్నిటిని యేసు ప్రభు జయించాడు. ఆయనలో ఈ ఇప్పుడు మనం చదువుకున్నది ఏది కూడా అందులో ఆ గలతీ పత్రికలో ఐదు పంతొమ్మిదిలో రాయబడి ఉన్న ఏది కూడా యేసయ్య దగ్గరికి అంటనివ్వలేదు. ఆయన ఆయన జయించాడు. జయించి మనకి మాదిరిగా చూపించాడు. ఆయన లోకాన్ని జయించాడు, శరీరాన్ని కూడా జయించి సర్వ సాతాన్ని జయించాడు. లూకా నాలుగు ఒకటి, లూకా సువార్త నాలుగు ఒకటి. నేను ముగించేస్తాను ఇంకా. సాతాన్ని కూడా దేవుడు జయి జయించాడు. దేవుడు లోకాన్ని జయించాడు, శరీరాన్ని జయించాడు. అంటే లోకాశలన్నిటినీ లోకం ఆకర్షిస్తుంది మనల్ని. ఆ లోకం ఆకర్షించే ఆకర్షణలు యేసు ప్రభు జయించాడు. తర్వాత శరీర కార్యాలు, శరీరం కోరుకుంటుంది కొన్ని విషయాల్ని. ఆ శరీరం ఇందాక చదువుకున్న అన్నిని అవన్నిటిని జయించాడు యేసుక్రీస్తు ప్రభు. ఇప్పుడు సాతాన్ని కూడా జయిస్తున్నాడు. ఏమని? యేసు ప్రభు బాప్తీసం తీసుకున్న తర్వాత నలభై దినాల ఉపవాసం ఉన్నాడు ఆయన. నలభై దినాల ఉపవాసం ఉన్న తర్వాత ఎలాగుంటుందో చెప్పండి ఒకసారి. ఆకలి ఎలా ఉంటుంది? ఆకలి చాలా బీభత్సంగా వేస్తుంది. ఆ సమయంలో ఇదే సమయం అని చెప్పి సాతాను ఏం చేస్తాడంటే, రాళ్ళను నువ్వు రొట్టెలుగా చేసుకుని తినే అంటాడు. అంటే మనిషిని ఏ టైంలో ఏది అవసరమో అది దేవుడికి విరుద్ధమైంది అయితే అపవాది తొందరగా తెచ్చి ముందెడతాడు. ఎందుకంటే మనం పడిపోవాలి కాబట్టి. ఓకేనా, అర్థమైందా? ఇప్పుడు యేసు ప్రభుకి అక్కడ ఆహారం కావాలి. ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి సాతాను అంటున్నాడు, ఈ రొట్టె రాత్రి రొట్టెలుగా చేసుకుని తినే అంటున్నాడు. అంటే ఆహారం ద్వారా యేసు ప్రభువుని పడగొట్టాలని చూశాడు సాతాను. అప్పుడు దేవుడు ఏమంటున్నాడు? మనిషి రొట్టె వలన మాత్రమే జీవించడు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీ అంటే మనము ఆహారం వలన జీవించాం. దేనివల్ల జీవిస్తున్నాం మనం? యేసు ప్రభు నమ్మిన వాళ్ళం. ఇదిగో దీనివల్ల మనం జీవిస్తూ ఉన్నాం. ఓకే, ఇప్పుడు యేసు ప్రభు కరెక్ట్ సమాధానము సాతాను జయించడానికి ఆహారానికి ఆయన లోబడిపోలేదు, వాక్యానికితో ఎదురు సమాధానం చెప్పి సాతాను ఎదిరించాడు. రెండవసారి సాతాను అంటాడు, ఇప్పుడు దేవుడికి అధికార వ్యామోహం ఉందేమో, అధికారంతో పడగొట్టేద్దాం అనుకున్నాడు. ఇదిగో ఆయనకి ఒక్క నిమిషంలో సాతానుకున్న పవర్ చూడండి, ప్రపంచాన్ని లోకాన్నంతటిని ఒక్క నిమిషంలో యేసు ప్రభుని తిప్పే చూపించేసిందంట. ఒక నిమిషంలో నువ్వు ఊరు తిరిగి రాగలవా? మన భూపాలపట్నం తిరిగి రాగలవా? ఒక్క నిమిషంలో తిరిగి రాలేవు. కానీ సాతాను యేసు ప్రభువుని లోకమంతా కూడా ఒక్క నిమిషంలో చూపించేసి, అంటే ఎంత ఫాస్ట్గా చూపించింది చూడండి. చూపించేసి అంటుందంట, ఇదిగో యేసు ప్రభువా, ఈ లోకమంతా నాదే, ఇది నీ నీకు ఇచ్చేస్తాను, నువ్వు ఏం చేయొద్దు, నాకు ఒక రూపాయి కూడా ఇవ్వద్దు, నువ్వు ఒక్క పని చేయి అంతే, నువ్వు నా పాదాలకు మొక్కు అంతే చాలు. చూసారా ఏమంటుందో? యేసు ప్రభువుకి ఆశ చూపిస్తుంది, లోకమంతా నీకు ఇచ్చేస్తాను నేను, నువ్వు వచ్చి నన్ను మొక్కంతే, నా కాళ్ళకి నువ్వు మొక్కంతే. చూసారా? అంటే యేసు ప్రభు ఒక్కడ మొక్కితే చాలు, ప్రపంచం అంతా కూడా నాకు పాదాల కాడ ఉంటుందని సాతాను యొక్క కుట్ర. యేసు ప్రభుకి ఏమిస్తుంది లంచం? లోకం మీద నీకు అధికారం ఇచ్చేస్తున్నాను, లోకం నీకు ఇచ్చేస్తున్నాను తీసేసుకో, మొత్తం ఈ ప్రపంచాన్ని నీకు ఇచ్చేస్తున్నాను తీసేసుకో, వాళ్ళందరూ నువ్వేం చేసుకుంటే చేసుకో, నువ్వు మాత్రం నా పాదాలకు మొక్కు అంతే చాలు. అప్పుడు యేసు ప్రభు ఏమంటున్నాడు చెప్పమ్మా? లోబడిపోయాడా యేసు ప్రభు? లోబడ్డాడా? ఏమన్నాడు చెప్పు? నీ దేవుడైన ప్రభువునకు మొక్కి ఆయన మాత్రమే సేవింపబడిన వాక్యంలో రాయబడి ఉంది కదా, నిన్నెలా నిన్ను మొక్కుతాను అనుకుంటున్నావు? నువ్వు లోకమంతా నాకు ఇచ్చేసినా కానీ నేను నిన్ను మొక్కను అన్నాడు. అప్పుడు అబ్బో, అధికారానికి కానీ, ఆకర్షణకు కానీ, ఆహారానికి కానీ, పవర్ కానీ లొంగుతలేదురా బాబు, ఇప్పుడు భక్తి మీద కొట్టాలి దెబ్బ, భక్తి మీద కొట్టాలి దెబ్బ అనుకున్నాడు. తీసుకెళ్ళి ఎత్తైన శిఖరం మీద తీసుకెళ్ళి నేను చూపెట్టాడు యేసు ప్రభుని. ఇప్పుడు నువ్వు నీ దేవుడు నిన్ను కాపాడతలేదు చూద్దాం, ఇక్కడి నుంచి కిందకు దూకే తెలుస్తుంది, దూకే అన్నాడు. అప్పుడు యేసు ప్రభు ఏమని సమాధానం ఇచ్చాడు తెలుసా? నీ దేవుడైన ప్రభువును శోధింపవలదని చెప్పబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం ఇచ్చాను. అంటే నువ్వు దేవుడికి టెస్ట్ పెడుతున్నావా? మనోళ్ళు చాలామంది దేవుడికి టెస్ట్ పెడతారు, చాలామంది పెడతారు టెస్టులు దేవుడికి. అమ్మని పెట్టారా మీరు ఎప్పుడైనా దేవుడి టెస్టులు? అపవాది కూడా టెస్ట్ పెడుతున్నాడు యేసు ప్రభు దగ్గర. అప్పుడు యేసు ప్రభు సమాధానం ఇస్తాడు ఏమనంటే, నీ ప్రభువుని ఇలాగా శోధించకూడదు, టెస్టులు పెట్టకూడదు అని దేవుడు రాయబడి ఉంది కదా అని చెప్తున్నాడు అనమాట. దేవునికి మహిమ కలుగునగాక. అలాగే దేవుడు మరణాన్ని కూడా జయించాడు. జయించాడా లేదా? జయించాడు కదమ్మా. ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం మత్తయి సువార్త. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దామండి, హల్లెలూయా.
ఆయన ఎక్కడ లేడు. ఎక్కడ లేడు? సమాధిలో లేడు. ఆయన చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు. అంటే మరణాన్ని జయించాడా లేదా? ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు లోకాన్ని జయించాడు. జయించాడా లేదా? సాతాను ఏం చెప్పాడు? లోకమంతా తిప్పేశాడు, ఈ లోకాన్ని నీకు ఇచ్చేస్తానన్నాడు. దేవుడు దాన్ని లోబడిపోయాడా? లోబడలేదు. లోకాన్ని జయించాడా లేదా? తర్వాత శరీరాన్ని జయించాడా లేదా? శరీర కార్యాలు స్పష్టమైనవి చాలా ఉన్నాయి, వాటిలన్నిటిని అంటే శరీర కార్యాలు చాలా ఉన్నాయి, అవన్నీ జయించాడు యేసు ప్రభు. ఓకే, తర్వాత సాతాన్ని జయించాడు. సాతాన్ని జయించాడు లేదా? పారిపోయాడా సాతానికి? పారిపోలేదు, ఎదిరించాడు, వాక్యంతో సమాధానం చెప్పాడు. తర్వాత మరణాన్ని జయించాడు. ఆయన లేచి ఉన్నాడు. సమాధి చేయబడిన మూడవ రోజున ఆయన తిరిగి మళ్ళా లేచాడు. ఆయన బ్రతికి సజీవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన లోకాన్ని, శరీరాన్ని, సాతాన్ని, మరణాన్ని జయించి ఈ రోజున ఆ జయాన్ని మనకిచ్చినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువు. మన జీవితంలో ఉన్న ప్రతి కష్టంలో నుండి జయ జీవితాన్ని ఇవ్వడానికి దేవుడు ఈ రోజున మన దగ్గరకు వచ్చి ఉన్నాడు. మన జీవితంలో ఎన్నో రోజులుగా మనము జయించలేకపోతున్న సమస్యలో మనకి విజయాన్ని ఇవ్వడానికి యేసు ప్రభు ఈ రోజున మన దగ్గరికి వచ్చి ఉన్నాడు. ఈ రోజున మన జీవితంలో ఏదో కట్ల చేత కట్టబడి ఉండి బంధకాల చేత బంధింపబడి ఉన్న మనకు బంధకాలు తెంచి కట్లు విప్పి జయ జీవితానికి ఇవ్వడానికి దేవుడు మన దగ్గరికి వచ్చి ఉన్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా బేతెస్దా కోనేరు దగ్గర పడి ఉన్న రోగిని లేపి ఇంటికి పంపడానికి యేసయ్య ఆ కోనేరు దగ్గరికి వచ్చి ఉన్నాడు. అలాగే ఈరోజు మనలో దీర్ఘకాలిక సంబంధించినటువంటి రోగములతో, రుగ్మతలతో, బాధలతో, బందికానాలో బంధింపబడి ఉన్న ప్రతి విధమైన రోగం నుండి మనకు విడుదల చే జయాన్ని ఇవ్వడానికి యేసయ్య ఈరోజు మన దగ్గరికి వచ్చి ఉన్నాడు. ఆమేన్ చెప్దాం అందరు కూడా ఆమేన్. నమ్మిన వాళ్ళు మహిమను చూస్తారు. నమ్ము, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఏ సమస్య గురించి నువ్వు ఏళ్ల తరబడి ఇసికిపోయి ఉన్నావో ఆ సమస్యలో జయాన్ని ఇవ్వడానికి రోజు యేసయ్య మన దగ్గరికి వచ్చి ఉన్నాడు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ మట్టలాదివారం యొక్క ఆశీర్వాదాలు ఇవి. మట్టలాదివారం యొక్క దీవెన ఆశీర్వాదాలు మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక.